హలో అండి, అందరూ బాగున్నారా? ఇది ఈరోజు పొద్దున్న వీడియో అండి. వెదర్ అయితే చల్లగా ఉంది నిన్న నుంచి. మరీ అంత చల్లగా ఏం లేదు కానీ కొంచెం చల్లగా ఉంది. అసలు సూర్యుడే రాలేదండి. 7:30 ఆల్మోస్ట్ అప్పటి వరకు వాకింగ్ చేసాము. 7:30 వరకు అయితే సూర్యుడే రాలేదు. చాలా బాగా అనిపించింది. చల్ల గాలి, ఇల్లు కూడా చాలా చల్లగాలేసింది. టైల్స్ అన్నీ కూడా పాదాల కింద పెడితే చల్లగా అయినాయి చాలా రోజుల తర్వాత. అంటే సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ టైం కొంచెం చల్లగా ఉంది ఈరోజు. సో డే అయితే వాకింగ్తో స్టార్ట్ చేశానండి. ఈరోజు హాలిడే. నిన్న మొక్కకి నీళ్ళు పోసింది చూపించాను కదా. యాక్చువల్గా ఇంట్లో ఉన్న మొక్కలన్నిటికీ నీళ్ళు పోసాను, కానీ బయట పెట్టలేదు. ఇందులో కూడా పోసాను. ఇదేమైందంటే నీళ్ళు ఇందులో కొలిగిపోయినాయి అనమాట. మళ్ళీ ఇది తీసుకెళ్ళి టీవీ యూనిట్ మీద పెడితే చెద పట్టేస్తుంది, తడిసింది కదా అని చెప్పి ఇంక ఇక్కడ పెట్టి ఈ ప్లాంట్ని వచ్చి బయట పెట్టాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇది పెట్టేద్దాం పైన అని చెప్పి తెస్తున్నాను లోపలికి. ఇది చూసారా, మంచిగా ఉంది హెల్దీగా మొక్క, కానీ టిప్స్ అయితే ఇలా ఎండిపోతుందన్నమాట. ఇవి కామన్. యాక్చువల్గా వాటర్ లేకపోయినా, వాటర్ ఎక్కువైనా, హ్యూమిడిటీ ఉన్నా, ఏమైనా కానీ మొక్కలకి, ఎస్పెషల్లీ ఇంట్లో ఉన్న మొక్కలకైతే టిప్స్ అయితే కొంచెం ఇలాగ అయిపోతాయి అని నేను తెలుసుకున్నాను. ఎందుకంటే వాటర్లో పెంచుతున్న మొక్కలకి కూడా ఇప్పుడిప్పుడు టిప్స్ దగ్గర కొంచెం ఎండిపోతున్నట్టు అలా అనిపిస్తుంది అనమాట. అవి ఈరోజు సాయంత్రం కడగాలి, ఇంకా కడగడం స్టార్ట్ చేయలేదు. నీళ్లు మార్చాలి, చాలా పనులు చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా రేపు పొద్దున్న 8:30కి అప్లోడ్ చేస్తాను, చూడండి. చాలా గిన్నెలు ఉన్నాయి. ఉగాది రోజు చాలా వంట, చాలా ఏం చేయలేదులేండి, కొన్ని వంటలు చేశాను కదా. నెక్స్ట్ డే కడిగింది కదా, అంటే ఈరోజు పొద్దున్న గిన్నెలన్నీ సర్దాను అనమాట. చాలా గిన్నెలు ఉన్నాయి. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత సర్దుదాంలే అని చెప్పి ఇంకా వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత సర్దుతున్నాను. ఒక పక్కన పాలు కాయాలి, ఒక పక్కన ఆకలేసేస్తుంది. ఈ మధ్యన మందులు వేసుకుంటాను కదా పొద్దున్నే నేను, ఆ మందులకి నీళ్ళు ఎక్కువ తాగుతుంటుంటే వాకింగ్ చేసేటప్పుడు కొంచెం వికారంగా ఆకలిగా అలాగ ఉంటుందన్నమాట. ఇంకా అసలు ఆగలేకపోతున్నాను ఆకలికి. ఆంటీ కోసం ఎదురు చూస్తా. ఈరోజు నాకు లీవ్ అని నేను తనకి చెప్పలేదు, అయినా కానీ 7:45కి అలా వచ్చిందనమాట. ఏంటమ్మా ఇవాళ లేట్ వచ్చావంటే నీకు సెలవు కదా ఇవాళ అంటుందన్నమాట. అమ్మో బాగానే గుర్తుపెట్టుకుంది ఇవాళ రంజాన్ అని అనుకున్నాను.
సో టీ పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయలేదు, తర్వాత ఉప్మా చేశానులేండి. ఉప్మా అయితేనే కదా చాలా ఈజీగా అయిపోతుంది, అందుకని చెప్పేసి ఉప్మా చేశాను అనమాట. గమ్మున గమ్మున అయిపోతుందని టీ పెడుతున్నాను. అలాగే పాలు కూడా కాస్తున్నాను అనమాట. యాక్చువల్గా గడ్డ కట్టేసింది పాలు. నేను ఎప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను, డీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను అనమాట ఆ పాలని. అవన్నీ కరిగేంత వరకు ఆల్మోస్ట్ 10 అయిందనమాట. కొన్ని నీళ్ళల్లో వేసి పెట్టాను, ఒక్కొక్కసారి బయట వేసి పెట్టేస్తాను. టీ పెట్టినా కాఫీ పెట్టినా అని అన్నాను. చాలా స్ట్రాంగ్గా చిక్కటి పాలతో నాకే టీ తాగాలనిపించింది. పాపం తనని అడిగినా కానీ చెప్పాను కదా ఫుల్ ఆకలి మీద ఉన్నాను, అందుకనే ఇంకా కొంచెం ఎక్కువ పాలు పోసాను అనమాట. ఇంకా టీ పెట్టేశాను. టీ పెట్టేసిన తర్వాత నిన్న అన్నం తిన్నాను కదా నిన్న సాయంత్రము, ఆ కడిగిన నీళ్ళు ఉంటే అవన్నీ బకెట్లో స్టోర్ చేసి పెట్టాను అనమాట. ఇంకా నీళ్ళని మొక్కలకి పోసేసాను. యాక్చువల్గా నేను కూరగాయలు కడిగిన, అన్నం కడిగిన, సారీ బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ, పాలు ఇలాంటివన్నీ కూడా మొక్కలకి పోస్తూ ఉంటాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా నీళ్ళు ఉన్నాయి కదా అని అవి మొక్కలకి పోసేసాను. ఇదంతా అయితే పని అయిపోయిన తర్వాత 7:45 అలాగా, 9, 8:45 అలాగా ఆంటీ వెళ్ళిపోయింది. నేను ఏం చేస్తున్నానంటే ఈ మధ్యన ఎండ చాలా ఎక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పి మొక్కలకి వాటర్ స్ప్రింకిల్ చేస్తున్నాను అనమాట. మొన్న కడిగాను కదా, ఇంకా ఆ రోజు నుంచి కూడా వాటర్ స్ప్రింకిల్ చేస్తున్నా. కల్లాపేసినట్టు ఇందు మీద అలా స్ప్రింకిల్ చేసేస్తాను అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలు కూడా. కానీ కొన్ని కొన్ని మొక్కలకి నేను ఆల్టర్నేట్ డేస్ పోస్తున్నాను నీళ్ళు, ఎందుకంటే కొంచెం ఇవి దిగట్లేదు అనమాట, అబ్జర్వ్ చేసుకుంటలేదు. మేబీ వీటికి పెద్ద కింద ట్రేస్ ఉంటాయి కదా, అందులో ఉంటున్నాయి నీళ్ళు, కిందకి దిగట్లేదనా, అందులో ఇందులో స్టోర్ ఉంటున్నాయనా ఏంటి కిందకి దిగట్లేదు అని అనిపించింది నాకు సడన్గా. తులసమ్మ దగ్గర కూడా కడిగేసి ముగ్గేస్తున్నా. బయట ఆల్రెడీ ముగ్గు వేసేసాను, ఇంకా తులసమ్మ దగ్గర కూడా కడిగి ముగ్గేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను రోజు ఇక్కడ ఇలాగే చిన్నగా ముగ్గేస్తాను, ఎందుకంటే ఈ నాపరాయి, అది నాపరాయి కాదు, ఇది మార్బుల్ ముక్క అనమాట. ఇది మంచిగా అనిపించింది నాకు. ఇది ఈ ఇంటికి వచ్చిన కొత్తలో ఇటు ప్లస్ కారిడార్ మనకి గిన్నెలు కడుక్కునే దగ్గర ఒక బాల్కనీ ఉంటుంది కదా, అక్కడ కూడా ఈ ముక్కలు వేసాను అనమాట గ్రిల్ మీద, మంచిగా అనిపించింది. ఈ చిగుర్లు అయితే చాలా బాగా ఉన్నాయి. పాత ఆకులన్నీ పోయినాయి అనమాట, ఎండిపోయి కొత్త ఆకులు వచ్చినాయి. గాలి అయితే చాలా వేస్తుంది కదా, నాకు ఈ మధ్యన భయం ఏం వేస్తుందంటే విపరీతమైన గాలి వేస్తుంది 2 రోజుల నుంచి.
ఈ కుండీలు ఉన్నాయి కదా మనీ ప్లాంట్ది, ఇది కూడా ఇది ఎక్కడ పడిపోతాయో అని భయం వేస్తుంది కిందకి. కొంచెం వెనక్కి జరిపాను అనమాట ఈరోజు. ఇంకా ఈ మొక్కలు ఏం పాడవలేండి, కాకపోతే ఆ రెండు మొక్కల గురించే నాకు భయం. వీటి మీద కూడా మంచిగా వాటర్ స్ప్రింకిల్ చేసాను నేను. పైన రెండు కొంచెం పెద్ద కనకాంబరం మొక్కలు అయిన తర్వాత వేరే తొట్టెలు వేస్తానని అన్నాను కదా, ఇగో వేసేసాను అనమాట. రెండు బతికినాయి అనే అనుకుంటున్నాను. గులాబీ మొక్కలో కూడా ఇంకా రెండు కనకాంబరం మొక్కలు ఉన్నాయి, మేబీ అవి కూడా తీసేసి ఇందులో వేసేస్తాను. ఇందులో ఒక చిన్న కనకాంబరం మొక్క వచ్చింది, అది ఇదేనా కాదా అని చూస్తున్నా. అది కనకాంబరం విత్తనమే అనమాట. ఇంకా కనకాంబరం మొక్కలు కొంచెం మంచిగా పెంచితే పువ్వులు ఎక్కువ వస్తాయి కదా అని చెప్పి ఇంకా కనకాంబరం విత్తనాలను కూడా దాస్తున్నాను. అవి కూడా మంచిగానే వేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇదైతే ప్రస్తుతానికి ఎల్లో, మనకి ఆరెంజ్ కనకాంబరాలు ఉంటాయి, అలాగే కొంచెం పింకిష్ కలర్లో ఉన్న కనకాంబరాలు కూడా ఉంటాయి కదా హైబ్రిడ్, అవి కూడా చూస్తున్నాను. ఇంకో ఈ కనకాంబరం మొక్కలు కొంచెం పెరిగిన తర్వాత ఇవి కూడా తీసేసి అందులో వేసేద్దామని అనుకుంటున్నాను. పనంతా అయిపోయింది, పాలు కాస్తున్నాను. ఆల్మోస్ట్ 9:15 9:20 అలా అయిందనమాట. వాషింగ్ మెషిన్లో బట్టలు వేసేసాను ఆల్రెడీ, పాలు కాస్తున్నాను. ఇంక ఇది కాసిన తర్వాత ఈరోజు ఇంట్లో ఉన్నాను కదా, ఖాళీగా ఉంటానని ఇగో ఎంత పర్టికులర్గా ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి తడిగుడ్డతో తుడిసాను అనమాట ఈ తలుపులన్నీ కిందవి. అలాగే వెనకాల కూడా గిన్నెలు పెట్టుకోవడానికి క్రాకరీ ఉంటుంది కదా, ఇందులో కూడా మొత్తం ఇవన్నీ తుడిసేసాను తడిగుడ్డ పెట్టి బయట. అలాగే పంచదార డబ్బా ఉంటాయి కదా, ఆ బీరువాని కూడా పైనుంచి తడిగుడ్డ పెట్టి తుడిసేసాను అనమాట. మొత్తం వంటగది అంతా తడిగుడ్డతో తుడిసాను ఈరోజు. పైన మట్టికే, లోపల కాదు, లోపల ఎవ్రీ వీక్ తుడుస్తూనే ఉంటాను. ఈరోజైతే సెల్ఫ్ కేర్ భాగంగా నేను మైదా అంటున్నాను ఏంటి, శనగపిండితో ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను అనమాట. ఇలాంటివి చాలా మంచిగా పనిచేస్తాయండి. దానికి ఎగ్జాంపుల్ నేనే. కరోనా టైంలో ఇంట్లోనే ఉన్నాను కదా, అప్పుడు ఏం చేసేదాన్నంటే ఫేస్ ప్యాక్ అప్లై చేసుకుని పని చేస్తా కూర్చునేదాన్ని. అది బాగా ఎండిపోయిన తర్వాత మట్టుకే నేను లెగిసి స్నానం చేయడానికి వెళ్ళేదాన్ని అనమాట. నేనైతే ప్రెసెంట్ శనగపిండి, అందులో కొంచెం పసుపు, అలాగే పెరుగు, ఈ మూడు కలుపుకుని మంచిగా క్రీమ్ లాగా తెచ్చి దాన్ని ముఖానికి పెట్టుకుంటున్నాను. ఇలాంటివి చాలా బాగా పనిచేస్తాయి. ఇలాంటివి పెట్టుకుంటే ముఖం మీద ఉన్న, అంటే రెగ్యులర్గా పెట్టుకోవాలి. నేనైతే ఆల్టర్నేట్ డేస్ పెట్టుకునేదాన్ని. ఇది ఒకసారి, వరిపిండి ఒకసారి, కాఫీ పౌడర్ ఒకసారి, ఇలా ఏది పడితే అది పెట్టేసుకునేదాన్ని. ఉత్తి శనగపిండి కూడా పాలల్లో వేసుకొని పెట్టేసుకునేదాన్ని. ఉత్తి పెరుగు రాసేస్తాను, ఉత్తి పాలు రాస్తాను. యాక్చువల్గా నేను ఈ మధ్యన గార్నియర్ కూడా రాసుకుంటున్నాను కాబట్టి కొంచెం ముఖం బాగానే ఉంది, లేకపోతే నా ముఖం చాలా చండాలంగా ఉంటుంది. సో ఎప్పుడు పింపుల్స్ వచ్చినా కానీ గిల్లుతూ ఉంటాను అనమాట. అందుకని చెప్పి ఈ మధ్యన పింపుల్స్ కూడా రావట్లేదు, అదేంటో మరి. దీన్ని మంచిగా క్రీమ్ లాగా చేసేసాను. కొంచెం పెరుగులో ఉన్న నీళ్ళే పోసి క్రీమ్ లాగా చేసేసాను అనమాట. ఇదైతే ఇంకా ఫేస్కి అప్లై చేసేసుకోవడమే, చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇవన్నీ మనవి న్యాచురల్లే కదండి, ఏది కూడా మనం ఇందులో కెమికల్స్ ఏమీ కలపం కాబట్టి మనం ఇవి ట్రై చేసుకోవచ్చు ఇంట్లో. నేనైతే పెరుగేసాను. కొంతమంది నిమ్మకాయ ఇలాంటివి కూడా వేసుకుంటారు. నిమ్మకాయ కంటే బెస్ట్ పెరుగు. పెరుగులో కొంచెం మనకి యాక్చువల్గా కొంతమందికి డ్రై స్కిన్ ఉంటుంది కదా, పెరుగు కొంచెం ఆయిలీగా అనిపిస్తుంది. మనం జుట్టుకి పెట్టుకున్నా కానీ ముఖానికి పెట్టుకున్నా కానీ కొంచెం ఆ పెరుగు రాసుకుంటే ఆ ఆయిల్ లాగా ఉంటుంది కదా, అది మన స్కిన్కి కొంచెం ప్రొటెక్ట్ చేస్తుందని నా ఒపీనియన్. మీరు కావాలంటే పెరుగు యూజెస్ ఆన్ ఫేసెస్ అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేయండి. ఈ రోజుల్లో గూగుల్ ఉంది కాబట్టి గూగుల్ తల్లి ఏదన్నా చూపించేస్తుంది కదా. ఇంకా ఫేస్ ప్యాక్ వేసేసుకుని మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను అనమాట. ఒక పక్కన బట్టలు వేసానని చెప్పేసి అన్నాను కదా, అది నడుస్తుంది. ఈ నీళ్ళల్లో ఫుల్గా పసుపు వేసి ఈరోజు పసుపు నీళ్ళు పోస్తున్నాను అనమాట మొక్కలకి. ఇలా పోస్తే కొంచెం ఎందుకో సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను అన్ని రోజుల్లోనూ మనం మొక్కలకి నీళ్ళు పోసేస్తాం కదా ఫీమేల్స్ని, డేట్ వచ్చినప్పుడు అలాగ కూడా నేను నార్మల్ నీళ్ళు పోస్తాను, ఒక్కొక్కసారి పసుపు నీళ్ళు పోస్తాను. టైం లేదు అని అనుకుంటే ఇంకా అలాగే బకెట్తో నీళ్ళు పట్టుకెళ్ళి పోసేస్తాను అనమాట. కానీ ఇలా పోసినప్పుడు కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట నాకు. యాంటీబయాటిక్ కదండి పసుపు. మనం కూడా కొన్ని కొన్ని విషయాల్లో ఇంట్లో పసుపు నీళ్ళు జల్లుకుంటాం కదా, అలాగే వీటికి కూడా అనమాట. మొక్కలు ముట్టుకోకూడదు అది ఇది అని అంటారు కదా, కానీ తప్పని పరిస్థితుల్లో మనమే పోసేసుకోవాల్సి వస్తుంది. అప్పుడప్పుడు ఇలా పోస్తూ ఉంటాను అనమాట. పాలు కలిపిన నీళ్ళు, మజ్జిగ కలిపిన నీళ్ళు ఇలాంటివి కూడా పోస్తూ ఉంటాను. ఈ వీటికి కూడా నేను బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు అవి కూడా ఇస్తూ ఉంటాను అనమాట రెగ్యులర్గా.
మొన్నే కదా మొక్కల్ని కడిగాను, చాలా మంచిగా అనిపిస్తున్నాయి ఫ్రెష్గా. ఇలాగే ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది నాకు. కానీ ఇలా ఉండవు కదా పాపం చాలా అండి. ఎందుకో తెలియదు కానీ నేను కడిగిన నెక్స్ట్ డే అయితే ఫుల్ గాలి, అంటే సోమవారం అనుకుంటా, ఎంత గాలి వేసేసిందో. ఇప్పుడు కూడా చూసారు కదా ఎంత గాలేస్తుందో. ఎండాకాలం ఎక్కడ లేని దుమ్మంతా వస్తుందండి బాబు. అది ఎక్కడి నుంచి వస్తుందో నాకు కూడా తెలియదు కానీ ఎక్కడ లేని దుమ్మంతా వస్తుంది. అది నా ఫీలింగు. మీరేమంటారు? మీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఈ నీళ్ళు వీటికి నీళ్ళు పోయడానికి లేవు, అందుకని వీటికి నార్మల్ వాటర్ పోసాను. ఇదిగో ఫేస్కి అది అప్లై చేసుకునే పోసాను, ఎందుకంటే ఇది కొంచెం ఎండుతానికి అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ అన్నా పడుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా టైం వేస్ట్ చేసుకోవద్దు అని ఇది ఉండగానే ఈ పనులన్నీ చేస్తున్నాను అనమాట. చెత్త పాడేయడం ఇలాంటివన్నీ ఇది పెట్టుకోక ముందర చేశాను. ఇది పెట్టుకొని కిందకి వెళ్ళానంటే జనాలు కూడా భయపడతారు కదా, అందుకని అనమాట. సో ఇంకా నీళ్ళు పోసేసి బట్టలు ఆరేసేసాను. కొంచెం సేపు కూర్చున్నాను. ఈరోజు నేను వేసిన ముగ్గు ఇదే అనమాట. ఇది కూడా నాకు చాలా క్యూట్గా అనిపించింది. గులాబీ పువ్వు ముగ్గు ఇది. నాకు బేసిక్గా కొన్ని కొన్ని వచ్చు. అవి కూడా మా సునక్క వాళ్ళు వేస్తే అప్పుడప్పుడు అలా నేను మా సుది పక్కన వేసి అలా నేర్చుకున్నాను. ఎస్పెషల్లీ నేనైతే ఈ ముగ్గులు. నేను మీకు ఇల్లు చూపించకుండా ఎలా ఉంటాను? చాలా చల్లగా ప్రశాంతంగా గాలి వస్తుంది. బెడ్రూమ్లో తలుపు కూడా ఇంకా వేయలేదు. ఇక్కడ బాల్కనీలో నుంచి గాలి వచ్చేది. కర్టెన్స్ చూసారా ఎలా ఊగుతున్నాయో, మంచిగా అనిపించింది నాకు. ఈ బట్టలు ఉన్నాయి కదా, ఇవి సాయంత్రం సర్దుతాను. నిన్న రాత్రే తీసుకొని వచ్చాడనమాట సీను. సో ఎంత ఫ్రెష్గా గాలి వస్తుందో చూడండి. ఈ కదిలిపోతున్నాయి అనమాట కర్టెన్స్, ఊరికే అటు ఇటు జారిపోతున్నాయి ఈ చల్ల గాలికి. వెదర్ అయితే బాగుంది ఈరోజు పొద్దున్న. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఎలా ఉంది బయట అనేది నేను కూడా చూడలేదు. కొంచెం ఎండ ఉంది కానీ కొంచెం చల్లగానే అనిపించింది ఈరోజు అయితే. ఇంకో బెడ్రూమ్లో నుంచి ఇలా కనపడుతుంది అనమాట. కొంచెం ఎండ లేకుండా అలా ఉంది. ఇక్కడ చూసారు కదా, ఈ మేడ మీద అయితే నీళ్ళు ఎన్ని పోతాయోనండి. ఈ పర్టికులర్ డబ్బా ఉంది కదా, ఇందులో నుంచి అయితే ఎన్ని నీళ్ళు కారిపోతాయో. నాకు చాలా బాధ అనిపిస్తుంది తెలుసా. మేమేమో నీళ్ళు కొనుక్కుంటాము, వాళ్ళేమో నీళ్ళు పాడబోసుకుంటున్నారు అని అనుకుంటాను. వెనకాల ఇలా నీళ్ళు కారినప్పుడల్లా బాధ అనిపిస్తుంది. ఇంకా ముఖం అంతా పిండి ఎండిపోయింది. ఇంకా స్నానం చేసేద్దామని చెప్పి స్నానం చేయడానికి వెళ్ళిపోయాను. టైం ఆల్మోస్ట్ 10:30 అలా అయిపోయింది. ఇంకా స్నానం చేసేసి దేవుడికి దీపం పెట్టుకున్నాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. రేపు ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అంతవరకు బాయ్ అండి.